భారత్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య మొదటి మ్యాచ్ చెన్నైలో జరిగింది. దానిలో భారత జట్టు ఏకంగా రెండు వందల ఎనభై పరుగుల తేడాతో గెలిచింది కదా. అయితే ఇప్పుడు ఇరవై ఏడో తారీఖు నుంచి కాన్పూర్ వేదికగా రెండవ టెస్ట్ మ్యాచ్ జరగబోతోంది. ఈ టెస్ట్ మ్యాచ్ కూడా గెలిస్తే భారత జట్టుకు డబ్ల్యూటీసీ ఫైనల్లోకి అడుగు పెట్టడం ఇంకాస్త ఈజీ అయిపోతుంది. అయితే నిన్నే అంటే మంగళవారం నాడే మన భారత జట్టు కాన్పూర్లో అడుగు పెట్టేసింది. ఇక అడుగు పెట్టి పెట్టగానే బుధవారం మార్నింగ్ సెషన్స్ నుంచి ప్రాక్టీస్ మొదలు పెట్టేసింది. గౌతమ్ గంభీర్ అలాగే మిగిలిన కోచ్లు, స్టాఫ్ ఆధ్వర్యంలో పిచ్ని చాలా అద్భుతంగా రెడీ చేయించడమే కాకుండా అక్కడ చాలా బాగా ప్రాక్టీస్ సెషన్స్ అనేవి జరిగాయి. ముఖ్యంగా మొత్తం పొద్దునంతా కూడా ఫిట్నెస్కి సంబంధించి జాగింగ్, ఫుట్బాల్ ప్లేయింగ్తో పాటుగా కొన్ని స్పోర్ట్స్, వాటర్ స్పోర్ట్స్ కూడా ఆడడం జరిగింది. ఆ తర్వాత పూర్తిగా టూ అవర్స్ పాటు ఫీల్డింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. ఆ తర్వాత రోహిత్, యశస్వి, గిల్ వీళ్ళ ముగ్గురు కూడా ప్రాక్టీస్లో దుమ్మురేపారు. కానీ మళ్ళీ మన కింగ్ విరాట్ కోహ్లీ మాత్రం కొద్దిగా తడబడితే గౌతమ్ గంభీర్ స్పెషల్గా ఏదో ఒక అరగంట సేపు ఈ బ్యాటింగ్ సంబంధించిన క్లాసెస్ తీసుకోవడం జరిగింది. ఇక రోహిత్ శర్మ మిగతా యువ ఆటగాళ్ళకి కొన్ని బ్యాటింగ్ టిప్స్ ఇవ్వడము జరిగింది. ఏదేమైనప్పటికీ ఓపెనర్గా వచ్చిన రోహిత్ అలాగే యశస్వి, ఇంకా తర్వాత వచ్చిన గిల్ వీళ్ళ ముగ్గురు కలిపి మూడు వందల పరుగుల అంటే మూ ట్రిపుల్ సెంచరీ చేసినట్టు తెలుస్తుంది. మొత్తానికి ఈ టాప్ ఆర్డర్ ప్రాక్టీస్ సెషన్స్లో బాగానే చేస్తున్నారు, కానీ తిరిగి వచ్చేసరికి అంటే మ్యాచ్కి వచ్చేసరికి మాత్రం రాణించలేకపోతున్నారు.